హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మేము మీ ముందు కొత్త వీడియోతో వచ్చాము. మా కండిలో చెరువు కాలువ ఉంది కదా, మొన్న వేసాము ఆల్రెడీ, అందు దాని దగ్గరికి మళ్ళీ వచ్చాము. జాయిగా మంచి ప్లేస్ చూసుకుని ఒక గొయ్యి చూసుకుని అందులోకి దిగిపోతున్నాం. చూడండి, ఇందులో పెద్ద పెద్ద కొరమేళ్ళు పైకి వచ్చి ఆడుతున్నాయి కానీ మమ్మల్ని మురిపింటున్నాయి కవిస్తున్నాయి కానీ గాలం మాత్రం పట్టుకుంటలేదు. ఎంత ట్రై చేసినా సరే ఇవి మాత్రం పట్టుకుంటలేదు. కప్పలు పెట్టాము, ఎర్రలు పెట్టాము, పిండి పెట్టాము, ఇంకా ఏంటి మిడతలు మిడత పురుగులన్నీ పెట్టాము. ఏం పెట్టినా సరే అవి మాత్రం ముట్టుకుంటలేదు అసలు. ప్లాస్టిక్ కప్పులు తెచ్చి ప్లాస్టిక్ కప్పులు పెట్టాము, ప్లాస్టిక్ రొయ్యలు పెట్టాము. ఈ అమ్మ ఏం పెట్టినా పట్టుకుంటలేదు. ఈ బాగా తెలివి మీరిపోయి మొత్తం మామూలు తెలివి కాదు ఇట్లది. స్లోగా లాగుతుంది, ఇందాక నుండి ఏడిపింతుంది ఈ చేప. ఏం చేప కానీ కొరమేలు ఒకటి పడితే బాగుండు మీ చూపించలేక. మొన్న పట్టాం కదా, మొన్న పట్టిన దాని మీద కొంచెం పెద్ద చేపే. చూడండి ఎంత ఉందో. నా చెయ్యి ఎంత ఉంది, నా చెయ్యి మీద కొంచెం పెద్దదే ఉంది. బాగా లోతుగా మింగేసింది గేలం. మా తమ్ముడు కూడా వేస్తున్నాడు. ఆడికి అలాగే చిన్న చిన్న పిల్లలు లాగి తల తినేస్తున్నాయి కానీ పడతలేదు. ఎంత ట్రై చేస్తున్నామో కానీ అందులో పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ మాకు పడట్లేదు. ఇదో చేప చిన్నది పడ్డదే. చిన్నదంటే మరీ చిన్నది కాదు, పెద్దది కాదు, మీడియం సైజులో పడ్డదే. ఇలాంటివి కరెక్ట్గా ఒక ఆరు పడ్డాయి అంటే కూర అయిపోద్ది అన్నమాట. వీటికి కూడా ప్రత్యేకంగా ఫ్యాన్స్ ఉంటారు ఈ తిని చేపలు. మా ఫ్రెండ్ ఒకడు మా ఊళ్ళో పెద్ద కాలువ ఉందన్నమాట, పోలవరం రిలేటెడ్ కాలువ. ఆ కాలువలో పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి, బొచ్చులు కొరమేలు పడుతున్నాయి అంటే సరదాగా ఈ గాలం పెట్టుకుని వచ్చాము. ఇది మిషన్ గాలం. ఈ చాలాసేపు ఏడిపించి ఏడిపించి ఒకే ఒక గొరస పడ్డది మాకు. ఇది ఏదో వెరైటీగా ఉంది గొరస. ఈ గొరస పట్టాక కాసేపు కూర్చుని ఇంకా మా ఊళ్ళో సందర్భం భోజనాలు అన్నారు. ఇంకా సందర్భం భోజనాలు అంటే ఎవరు వెళ్ళకుండా ఉంటాం. ఆ సందర్భం భోజనాలు తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. ఈ గొరస మాత్రం జాగ్రత్తగా పట్టుకుని తీయకపోతే మనకు గుచ్చుకుపోద్ది. చేపలు తినడం కాదు, తర్వాత పడుకుంటామే ముసుగేసుకుని. Okay, bye.